మన సత్సంగ అధినేతలు శ్రీ కర్రి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, శ్రీమతి వరలక్ష్మి దంపతులు ఈరోజు ఎంతో చక్కగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ 29 సంవత్సరాలు ప్రతిసారి చెప్తూనే ఉన్నాం మా పిన్ని గారు నేను. 29 సంవత్సరాలుగా సత్సంగం జరుగుతుందంటే ముఖ్యంగా మన గ్రామంలో ఉన్న భక్తులందరూ సహకారం, అలాగే మన దేవీ సెంటర్లో ఉన్నటువంటి వారి భక్తులు, దేవీ కమిటీ వారు, ఇంకా మన సత్సంగ సభ్యులు అందరూ కూడా చాలా తోడుగా మాకు అండగా నిలబడుతున్నారు. అందుకని ఎన్ని కార్యక్రమాలు కూడా మనం చేయగలుగుతున్నాం. దానికి కారకులైనటువంటి అందరికీ కూడా అమ్మవారి సన్నిధిలో ఒక దండతో, ఒక పుష్పమాలతో, ఒక శాలువాతో సత్కరించి వారికి అభినందనలు మనం తరపున అమ్మవారి ఆశీస్సులుగా అందించడం అనేది జరుగుతుంది. సత్సంగ అధినేతలకి సిరి సత్కారాలు మనం చేస్తూ ఉన్నాం. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా మన సత్సంగం వర్ధిల్లుతుందంటే దానికి కారణం మీరు అందరూ కూడా దీనికి కారణమే. అందులో కొంచెం ఎక్కువగా సేవ చేసేటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ మన సత్కారం చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి మన వరలక్ష్మీమాత గారు, లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఇద్దరూ కూడా, లక్ష్మీనారాయణ రెడ్డి గారు లైన్లో ఉన్నప్పుడు తప్ప మిగతా రోజుల్లో కూడా వచ్చి ఏ సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన చేస్తూ, అలాగే వరలక్ష్మీమాత గారిని వారం వారం కూడా ఇక్కడ సత్సంగానికి మన విజయలక్ష్మీమాత గారు ఫోన్ చేస్తుండగానే మన అనిత మాత గారు, వరలక్ష్మీమాత గారు, మహాలక్ష్మి గారు, దుర్గా గారు, ఇంకా ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. ఎక్కువ పని ఉంటే ఎక్కువ మందిని రమ్మని ఆహ్వానిస్తాం ఆ పని సేవ చేయడానికి. అందులో ముందు వరుసలో ఉన్నటువంటి మాతలు మన వరలక్ష్మీమాత గారు ఒకరు. వారికి మన సత్సంగం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లక్ష్మీనారాయణ రెడ్డి గారు కూడా మరి చాలా మంది ఇంకా సత్సంగానికి రావాలి, అమ్మవారు భజనకి వెళ్ళాలి, సత్సంగానికి వెళ్ళాలని అనుకుంటారు. కొంతమంది భక్తులు సత్సంగం లేదు, చింతకాయలు ఇంటికాడ కూర్చో, సెలవు ఎలా వస్తుంది కదా, అందులో జ్యోతి గారు లేకపోతే అలాగే ఎలాగ లేకపోతే సంవత్సరం ఒకసారి పుట్టినరోజుకి వెళ్తాం కదా, రోజు వెళ్ళాలంటే వారం వారం అంటూ ఉంటారు. అలా అనకుండా ఎంత సేవ చేసినా ఇంటికాడ కొన్ని పనులు ఉంటాయి, కానీ మాతగారు ఫోన్ చేస్తుండగానే పాపం వచ్చి ఎంత సేవ చేస్తున్నారంటే నిజంగా వారి జన్మధన్యం. వారికి సిరి సత్కారంగా ఈ రోజు లక్ష్మీనారాయణ స్వరూపంగా ధనలక్ష్మి అలంకారం కూడా నిజంగా 1,10,000 నా దగ్గర కొత్త నోట్లు ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంకా అయ్యే పెట్టేసి తీసేద్దాం, ఎందుకంటే చేయలేకపోతున్నాం అని చెప్పి అనుకున్నాం. కానీ మనం అనుకున్నది మనకి నెరవేరదు, కానీ అమ్మవారు అనుకుంటే మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఈ రోజు మరి 10 లక్షల రూపాయలతో మన వాట్సాప్ గ్రూప్ లో కట్టడం జరిగింది. 10,60,000 రూపాయలతో ఈ రోజు ఇంత చక్కగా అలంకారం. ఆ సౌజన్యమాత ఇంత కష్టపడి మా భవానీలు అన్ని, బాబీ భవాని, నేను, ఈశ్వరెడ్డి, ఈ సత్యరెడ్డి గారు అన్ని పెట్టాం. వాటిని ఎవరు చెప్పట్లేదు, అవసరం బాగున్నాయి అంటున్నారు.
ఆ నెమళ్ళు బాగున్నాయని చెప్పి మన సౌజన్యమాతకి మార్కులు వేశారు. సరే, ఏదైనా అందరూ పీఠం ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. నిజంగా ముగ్గురమ్మలు కూడా ఆ మహాలక్ష్మి తల్లి ధనలక్ష్మి స్వరూపంలో నిమిడీకృతమై ఉన్నట్టుగా చాలా అద్భుతంగా అలంకారం ఉంది. అలా కూర్చొని చూస్తే నిజంగా ఎంత కష్టం. 3 గంటల కాడి నుంచి మా పిన్ని, మా చిన్నన్న గారు, మా సత్యరెడ్డి గారు, లలితామాత గారు, వరలక్ష్మీమాత గారు, బాబీ, సౌజన్య, ఈశ్వరరెడ్డి ఇంతమంది వచ్చి, రాములు బాబు కూడా మర్చిపోయి మర్చిపోయి చూసాను నేను ఎలా ఇప్పుడు మర్చిపోతున్నాను, జ్ఞాపకం చేయండి అమ్మా. రాములు బాబు కూడా ఇంతమంది వచ్చి 2:30 కాడి నుంచి 6:15 దాకా ఇక్కడ కష్టపడితే ఈ అలంకారం వచ్చిందమ్మా. నిజంగా మరి ఈ డబ్బులు ఇచ్చిన వారికి, ఈ అలంకారం చేసిన వారికి, చూసిన వారికి కూడా ఆ మహాలక్ష్మి ధనలక్ష్మి స్వరూపిణి అయినటువంటి వరలక్ష్మి అమ్మవారు అనుగ్రహం కలిగి వారింట చేసిందల్లా పట్టిందల్లా బంగారమై అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు ధనలక్ష్మి వారింట వర్షంలా కురవాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండనాయకికి. మరి ఈ రోజు పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి లక్ష్మీనారాయణ రెడ్డి గారిని, వరలక్ష్మి దంపతుల్ని మరి వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా. గొలుగూరి వెంకటరెడ్డి గారు, విజయలక్ష్మి గురుమాత గారు, శ్రీ ఆదిపరాశక్తి జై. లక్ష్మీనారాయణ రెడ్డి గారు ముందు చెప్పారంటే నాకు మొన్న ఫంక్షన్లో కాబట్టి మీరు ఇలా దాంట్లో సోమవారం అంటే మాకు వద్దండి బాబు గారు రానని పూసుకన్నారు. అయినా తప్పదండి, ఇది అమ్మవారి ఆశీస్సులు, మేం కాదంటే అమ్మవారే చేస్తున్నారని చెప్పి రమ్మన్నాం. చక్కగా వచ్చి ఆశీస్సులైన వారికి ఆ దంపతులిద్దరికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టి శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి. మన విజయదుర్గ నిలయానికి ఈ కుర్చీలు కూడా కొని అప్పుడే 3 వారాలు అయింది. ఎవరి చేత మంచి జరుగుతుందో అనుకున్నాం. సాక్షాత్తు లక్ష్మీనారాయణ మరి వరలక్ష్మి దంపతులు సాక్షాత్తు ఆ యొక్క వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణలే ఈ రోజు ఈ కుర్చీలు మంచి చేశారు. ఎందుకంటే ఇలా మంచి కార్యక్రమాలు ఇప్పుడు ఈ కుర్చీలు తేవడం, మళ్ళీ ఆదివారం నాడు మన పాపం సప్లై కంపెనీ ఏరుగారు వెంకరెడ్డి గారు డబ్బులు కూడా తీసుకోరు, కానీ మర్నాడు ఆదివారం పంపాలి, మళ్ళీ ఇలా ఇబ్బంది అవుతుంది, మన భవానీ పాపం అందరూ లైన్కి వెళ్ళిపోతారని చెప్పి కొత్తవి కొన్నాం. ఈ రోజే ఓపెనింగ్. ఈ దంపతుల చేత మంచి జరుగుతుంది కాబట్టి ఇంకంతా మంచి జరగాలని అందరూ కూడా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తి.
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. కాంచిన వారికి కన్నుల పండుగ, కాంచిన వారికి కన్నుల పండుగ, కలియుగమందున కలలే పండుగ, కలియుగమందున కలలే పండుగ.
వెంకటరమణుని విభవము చూడగా వెంకటరమణుని విభవము చూడగా తిరుమలగిరిలో నిత్యము పండగ కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. ఇలలో వెలసిన తొలి దేవునికి, ఇలలో వెలసిన తొలి దేవునికి, ఆదిలక్ష్మి శ్రీ అలవేల్ మంగకు, ఆదిలక్ష్మి శ్రీ అలవేల్ మంగకు, నిత్యవసంతుడు వెంకటపతికి. నిత్యవసంతుడు వెంకటపతికి, సుందరి బొమ్మ పద్మావతికి కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. నీలి ముత్యములు కెంపుల మణులు, ముత్యములు కెంపుల మణులు, తులగామునుల పసిడి అక్షతలు, తులగామునుల పసిడి అక్షతలు, శ్రీహరికిరముల తలంబ్రాలుగా, శ్రీహరికిరముల తలంబ్రాలుగా, మురిసే మెరిసే ఆది దంపతుల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. ఇలలో వెలసిన తొలి దేవునికి, ఇలలో వెలసిన తొలి దేవునికి, ఆదిలక్ష్మి శ్రీ అలవేల్ మంగకు, ఆదిలక్ష్మి శ్రీ అలవేల్ మంగకు, నిత్యవసంతుడు వెంకటపతికి. నిత్యవసంతుడు వెంకటపతికి, సుందరి బొమ్మ పద్మావతికి కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురారండి. ఆనందమానందమాయే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయే మా మంగ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయే మా మంగ పెళ్లి కూతురాయనే. శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. మంగ పెళ్లి కూతురాయనే. మంగ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయే మా మంగ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయే మా మంగ పెళ్లి కూతురాయనే.
నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం. బృందావనస్థితం నారాయణం, దేవవృందైరవిష్టితం నారాయణం, దినకరమధ్యగం నారాయణం, దివ్యకనకాంబరధరం నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం. పంకజలోచనం నారాయణం, భక్తసంకటమోచనం నారాయణం, కరుణాపయోనిధిం నారాయణం, భవ్యశరణాగతిం నిధిం నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం. రక్షిత జగత్రయం నారాయణం, చక్రదీక్షిత గుణత్రయం నారాయణం, అజ్ఞాననాశకం నారాయణం, శుద్ధ విజ్ఞానదాయకం నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం, నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం, భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం.
శక్తికి గిఫ్ట్ ఇచ్చేద్దాం. నేను పైకి శ్రీ ఆదిపరాశక్తికి అటువంటి వెళుతూ ఉంటాయి. కానీ ఇక్కడ పూజ చేయించుకున్న భక్తుల పేర్లు మీరు చెప్పండి ఒకసారి. లక్ష్మీనారాయణ. ఇక్కడ గిఫ్ట్ ఏమొచ్చిందమ్మా? సరిపోయింది కదా. శ్రీ ఆదిపరాశక్తికి. లక్ష్మీదేవి ఆవిడ, నారాయణమూర్తి ఈయన. ఆ ఐడియా వచ్చింది ఎవరికి అనుకుంటున్నారు? ఆ ఐడియా ఎవరికి? ఎర్రాఘవరెడ్డికి. లక్ష్మీనారాయణ ఇద్దరికి లక్ష్మీనారాయణలు ఇవ్వడం జరిగిందమ్మా. నిత్య కళ్యాణం పచ్చతోరణం మన విజయదుర్గా నేనే. ఇచ్చిన ఈ స్థలం ఇచ్చినటువంటి వాళ్ళు అంత మంచి మనసుతో ఇచ్చారు. కట్టించినటువంటి వాళ్ళు ఇంకా గొప్పగా కట్టించారు. అంత మంచి సంకల్పం ఉన్న వాళ్ళని ఇక్కడ దేదీప్యమానంగా జరుగుతుంది. కాబట్టి అందరినీ కూడా జగన్మాత ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.